Hi, welcome to iNews. నాయకుడు తమకేమి ఇచ్చాడో అని కార్యకర్తలు నిట్టూర్చే కాలం ఇది. ప్రభుత్వం నుంచి తమకేమి వస్తుందని ఎదురు చూసే లోకం ఇది. ఇలాంటి సమయంలో హీరో pawan kalyan అభిమానులు చూపిస్తున్న సేవానిరతి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. డిప్యూటీ సీఎంగా ఎదిగిన తమ అభిమాన హీరో కళ్ళల్లో ఆనందం చూసేందుకు జన సైనికులు జేబులోని డబ్బులను, ఒంట్లోని శక్తిని కరిగించడం రాజకీయాలకే కొత్త పాఠాలు నేర్పుతుంది. పవన్ కళ్యాణ్కు ఏది ఇష్టమో తెలుసుకొని దానికి అనుగుణంగా నడుచుకోవడం అందరి ప్రశంసలు పొందుతుంది. ఇంతకు pawan kalyan అభిమానులు చేస్తున్న సేవ ఏంటి? పవన్ కు ఇష్టమైన ఆ పనేంటి? Let's watch the story.
Andhra Pradesh రాజకీయాల్లో పవర్ స్టార్ pawan kalyan అభిమానులు చేస్తున్న ఒక్కో పని ఒక్కో కొత్త ఒరవడిని సృష్టిస్తుంది. పవన్ మాటను జవదాటని జన సైనికులుగా ఇప్పటికే నిరూపించుకున్న అభిమాన సైన్యం ఇప్పుడు మరో ముందడుగు వేసింది. ఏపీకి డిప్యూటీ సీఎం అయిన తర్వాత pawan kalyan మొదటిసారి సొంత నియోజకవర్గం పిఠాపురంలో పర్యటించారు. ఆ సందర్భంగా ఆయన నిరుపేదల ఆకలి బాధ గురించి మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా మళ్లీ అన్నా క్యాంటీన్లు పెట్టాలనే ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతించారు. అన్నా క్యాంటీన్లతో పాటు dokka seethamma పేరిట కూడా క్యాంటీన్లు పెట్టాలని ప్రభుత్వాన్ని కోరారు. dokka seethamma కాయ కష్టంతో పేదల ఆకలి తీర్చిందని ఆమెను స్ఫూర్తిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. pawan kalyan ఇచ్చిన పిలుపుకు ప్రభుత్వం స్పందించకముందే జన సైనికులు స్పందించారు. ఎక్కడి వారు అక్కడ పూనుకుని సొంత ఖర్చులతో dokka seethamma అన్నదాన క్యాంటీన్లు తెరుస్తున్నారు. పవన్ అభిమానులే చందాలు వేసుకుని మరీ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఒంగోలులో పవన్ అభిమానులు మొదట dokka seethamma canteen పేరుతో అన్నదాన సత్రాన్ని ప్రారంభించారు. నిరుపేదలకు మధ్యాహ్న భోజనం పెట్టి కడుపు నింపుతున్నారు. dokka seethamma గొప్పతనం గురించి pawan kalyan చెప్పడం తమలో స్ఫూర్తి నింపిందని పవన్ అభిమానులు చెబుతున్నారు. ఒంగోలులో ప్రారంభమైన ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తం చేయాలని పవన్ అభిమానులు నిర్ణయించారు.
మా అధ్యక్షులు pawan kalyan గారి యొక్క ఆశయ స్ఫూర్తితోటి ఇక్కడ ప్రకాశం జిల్లా ప్రచార కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి జడా బాలనాగేంద్ర గారు వీరి యొక్క మిత్రుల సహకారంతో ఈ dokka seethamma అన్నదాన శిబిరాన్ని ఒంగోలులో అలాగే మొట్టమొదటిగా ప్రకాశం జిల్లాను ఫస్ట్ స్టార్ట్ చేయడము ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాము. అన్నా క్యాంటీన్లు అలాగే dokka seethamma అన్నదాన శిబిరాలు కూడా ఈక్వల్ గా జిల్లా వ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగించేలాగా చేయాలని చెప్పేసి మేము ఒక ఎజెండాగా తీసుకుని ముందుకెళ్తున్నాము.
ఇప్పటికే పిఠాపురం, గాజువాక, భీమవరం తదితర ప్రాంతాల్లో అన్నదాన కేంద్రాల స్థాపనకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. మిగతా చోట్ల కూడా పవన్ అభిమానులు ఇందుకోసం సన్నాహాలు చేస్తున్నారు. తన పిలుపు అందుకుని అభిమానులు చేస్తున్న పనికి హీరో pawan kalyan ఎంతో సంతోషంగా ఉన్నారు. తానొక మాట చెబితే అదే వేదంలా భావించి పనిచేసే కార్యకర్తలుండడం తన అదృష్టమంటూ భావోద్వేగం చెందినట్లు సమాచారం.
మరోవైపు అన్నా క్యాంటీన్లకు dokka seethamma పేరు పెట్టాలనే డిమాండ్లు బాగానే పెరుగుతున్నాయి. అటు రెండు రూపాయలకు కిలో బియ్యం పథకం ప్రవేశపెట్టడం ద్వారా పేదలకు అన్నం దగ్గర చేసిన ఎన్టీఆర్ పేరును, తన సొంత ఖర్చుతో పేదల ఆకలి తీర్చిన dokka seethamma పేరును స్మరించుకునేలా అన్నదాన క్యాంటీన్లకు dokka seethamma అన్నా క్యాంటీన్లు అనే పేరు పెట్టాలని జనం కోరుతున్నారు.